మకర సంక్రాంతి శుభ సందర్భంగా యావత్ ప్రజానికానికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పెద్దపల్లి జిల్లా లోపట వి ఎస్ కే ట్యూన్ ఆధ్వర్యంలో ప్రొడ్యూసర్ శ్రావణ్, డైరెక్టర్ శివకుమార్ ఆధ్వర్యం లోపట బాగున్నావే బుజ్జి ఫోక్ సాంగ్ ప్రోమో లాంచ్ చేసిన శుభ సందర్భంగా ఈ సాంగుకు వర్క్ చేసిన టెక్నీషియన్కు, నటీనటులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మన పెద్దపల్లి జిల్లాకే గర్వకారణంగా నిలిచే విధంగా కొన్ని మిలియన్ వ్యూస్ తీసుకొస్తున్న మన ఆర్టిస్టు వాళ్ళ కళను, వాళ్ళ ప్రతిభను ఈ సందర్భంగా అభినందించక తప్పదు. కళలు ఎక్కడనో కాదు, మన ప్రతి గ్రామం లోపట అన్ని గ్రామాలలో కూడా ఎంతోమంది కళాకారులు ఉన్నారు. వారి కళను ప్రజలకు, ప్రపంచానికి పరిచయం చేసినప్పుడే కళాకారులు భావితరాలకు మన కళలను అందించే అవకాశం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా ఈ టీం మరెన్నో ప్రజలను ఆకర్షించే జానపద గేయాలను మరియు లఘు చిత్రాలతో పాటు మూవీ లోపల కూడా వీరికి అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపట ఈ సాంగ్ను రిలీజ్ చేసుకోవడం మా కమిటీ సభ్యులకు, దీనికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు రామ్మూర్తి గారికి మరియు వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు పసిలేటి సదన్న గారికి మరియు ప్రధాన కార్యదర్శి మా నీలి శ్రీకాంత్ గారికి, కార్యవర్గ సభ్యులు రామన్న గారికి మరియు వెంకన్న గారికి మరియు మా ఆర్గనైజర్ బా మొహమ్మద్ బాబా గారికి, మరి నీ నీలి శ్రీకాంత్ జనరల్ సెక్రటరీ గారికి, ప్రతి ఒక్కరికి జయదేవ్ గారు మాకు వెన్నంటుండి ఎప్పటికీ నేను మీ వెంటుంటా అని ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ ఈ సంస్థను మరింత కళాకారులకు చేరువ చేస్తున్న మా కమిటీ సభ్యులందరికీ మరియు ఈ సందర్భంగా కళల కోసం నిరంతరం శ్రమిస్తూ తపిస్తూ కళలనే శ్వాసగా ధ్యాసగా నిరంతరం కళ కోసం తపిస్తూ కళలను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకొస్తున్న తమ్ములకు మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తూ, ఈ సాంగు అత్యున్నత శిఖరాలను చేరి వారికి ఎంతో పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కళాకార్, జై జై కళాకార్.
ఈరోజు ప్రజలందరికీ మరియు కళాకారులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు విఎస్కే బ్యానరు శ్రావణ్ ఆర్యన్ దర్శకత్వంలో అది యాక్టరింగ్ ప్రొడ్యూసింగ్ శ్రావ్ అది శివకృష్ణ శివకృష్ణ ఆధ్వర్యంలో డైరెక్షన్లో ఈ మంచి సాంగ్ ఈరోజు ప్రోమో రిలీజ్ చేయడం చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. ఈరోజు తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నది మన తెలంగాణ బిడ్డ పెద్దపల్లి జిల్లా మన ఈ కార్యక్రమంలో మన దగ్గర జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరుపుకోవాలి. ఈ సాంగ్ కూడా మిలియన్ల వైపు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సాంగ్తో కాకుండా ఇంకా ముందు ముందు మంచి సాంగ్స్ రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఆర్యను ఇంకా మంచి సాంగ్స్ చేయాలని, మరియు శివకృష్ణ గారి ఆధ్వర్యంలో కూడా మన పెద్దపల్లి జిల్లాలో ఇప్పుడు తొలి అడుగు ఇక్కడ నుండి కూడా ప్రయాణం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి కార్యవర్గ సభ్యునికి, కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Received twenty rupees on Google Pay for Business.
Thank you అండి.
Ramurthy మాట్లాడు.
ఈరోజు శశి మందిర్ ఆవరణలోనే మరి శివకుమార్ గారి డైరెక్షన్లో మరి ప్రొఫెసర్ వంశీ గారి యాక్టింగ్లో మరి ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమనగా, పెద్దపల్లి పట్టణానికి వన్నె తెచ్చినటువంటి ఇద్దరు మిత్రులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. మన విఎస్కే ట్యూన్స్లో నటించిన మన నటించినటువంటి మన ఆర్యన్ గారికి, అలాగే దానికి డైరెక్షన్ చేసి పూర్తి బాధ్యత వహించినటువంటి మన శ్రావణ్ గారికి, శివ సారీ శివ అండి, ఆ శివకృష్ణ గారికి.
శివకృష్ణ
అదే
అయితే ఇంత మంచి ఒక సాంగ్ని మన you Telangana YouTuber welfare association association మన యూనియన్లో ఏంటంటే మన అసోసియేషన్లో రిలీజ్ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అట్లాగే చా సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా మంచి నీట్గా ఉంది, లొకేషన్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. ఆ సాంగ్ ఎట్లా అంటే ఒక హనుమాన్ సినిమాలో ఉన్న ఫ్లేవర్ అనేది ఆ సాంగ్లో వచ్చేసింది. మీరు అందరు చూడండి, చూసి ఆదరించండి. ఇది ఇదేం కొత్త సాంగ్ కాదు, చాలా మిలియన్స్ పోయినాయి, మన వాళ్ళు చేసిన సాంగ్స్ మిలియన్స్లో రీచ్ ఉంది.
పెద్దపల్లి ఎక్కడ?
ఈ సాంగ్ కూడా చాలా మిలియన్స్ కొడుతుందన్న ఆశతోటి భావిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రామూర్తి
నన్ను బయట పట్టుకోండి.
జిల్లా లోపట్నే చాలామంది విలేకరులు ఉన్నారు. వారందరికీ ఈ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరే నిజం న్యూస్ ఛానల్ పెద్దపల్లి లోపట అత్యంత ఆదరణ పొందుతూ ఏ సంఘటన జరిగినా వితిన్ క్షణాలలోనే ప్రజలకు చేరవేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ నేనున్నాను ఏ కార్యక్రమం చేసినా అంటూ ఇక్కడ తారతమ్యాలు లేకుండా పేద ధనిక మరియు కులము మతం చూడకుండా వాస్తవాలను వాస్తవంగా ప్రజలకు చూపించే దాని లోపట మా తిరుపతి అన్న చాలా ముందుండి దేనికి భయపడకుండా దేనికి భయపడకుండా వార్తలను వాస్తవాలను ప్రజలకు అందిస్తూ మన్నన పొందుతూ ముఖ్యంగా మా తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కు ఏ కార్యక్రమం చేసినా తను నేనున్నానంటూ మా కళా కుటుంబ సభ్యుల లోపట ఆయన ఒక సభ్యునిగా మాకు తన సేవలు అందిస్తూ మేము చేసే కార్యక్రమాలను ప్రజలకు ప్రపంచానికి చూంచే విధంగా చొరవ చూపిస్తున్నందుకు మా సంస్థ తరపున ఆయనకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆదరణ మీ అభిమానం ఎప్పటికీ మా సంస్థకే కాదు ప్రతి ఒక్క కళాకారుని ప్రోత్సహించే విధంగా ఉండాలని ఉంటుంది. ఆ ఆలోచనతోటే ముందుకు పోతుండ్రు. Thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్.
వీడియో కొట్టి ఫోటో కొట్టచ్చు.
నిజం టీవీ రిపోర్టర్ అయిన తిరుపతన్న గారికి మా అసోసియేషన్ తరఫున, తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున చిరు సత్కారం చేయడం జరిగింది. మా వెన్నంటూ ఉంటూ మాలో జరిగే కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలుస్తూ, అతనికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా చాలా సంతోషము.
పండుగ సందర్భంగా
ఇలాంటి కార్యక్రమాల్లో మాకు వెన్నంటుంటూ ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా మా మాలో ఉన్న టాలెంట్ని కూడా ముందుకు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలుస్తూ చిన్న సత్కారం చేయడం చేయడం జరిగింది. Thank you.
Okay, సాయంత్రం పూట అలా జరుగుతుంది.
సాయంత్రం పూట మునిగి తేలుతా సాయంత్రం పూట మునిగి తేలుతా ఉంటూ పండుగ సందర్భంగా.
అసలు మనకేంటి మరి సార్ మరి
వాళ్ళ అభిమానం.
మీద మీ పేర్లు చక్కగా కొత్త మనుషులే అని చెప్పుకుంటామని చెప్తారా? ఎట్లా దానిలో బటన్ దింపరా?
ఉందా?
మధ్యలోకి రాకాక.
కలర్ కూడా నీకు వేరే.
కళాకారుడు, కళలు ఉన్నాయి కాబట్టి కళ వచ్చింది.
అయ్యా
ఓకే.
ఓకేనా? ఓకే.
Welcome bro. అది హనుమాన్ మూవీ తరహాలో ఉన్నది, నేను చూసుడుతోనే చెప్పేసిన.
నేను హనుమాన్ పిచ్చి బాగా అభిమాని.
అందుకే మంగళవారం పెట్టింది.
వెంకన్న
ఎందుకన్నా?
నువ్వు కూడా పోతే నిన్ను కలిపి కొడుతుంది కదా.
ఏ అద్దు.
ఇప్పుడు బేగంబాద్ నుంచి వస్తారా లేకపోతే హైదరాబాద్ నుంచి వస్తారా? ఇంకా ధోతి కట్టుకున్నాను.
ఏం చేస్తారో ఏం చేస్తారో రోడ్డు పెట్టే.
నువ్వు హైదరాబాద్ మాట్లాడు.
మాట్లాడు.
ఏం మాట్లాడాలి? ఈ కళాకారులు, ఇద్దరు కళాకారులు రెండు కళ్ళు ఈ పెద్దపల్లికి వన్నె తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. హీరోల కోసం జిల్లాలో అంత ఎన్నికలైనా కానీ హీరోలు చక్కగా దొరకలేరు. మరి అదేవిధంగా హీరోల కోసం వెతుకులైనా కానీ మన పెద్దపల్లి జిల్లాలో లేరు. మరి హీరోలను హీరోయిన్లను మనం తయారు చేసే అవసరం ఎంతైనా ఉన్నది. వాళ్ళకు కూడా మనం ఎక్కడ ఉన్నా కానీ ఎత్తుకొచ్చైనా పట్టుకొచ్చైనా వాళ్ళని తీసుకొచ్చి మన సినిమా మన యూట్యూబ్లో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఈ కళాకారులను మాట్లాడేది ఏంటి అంటే, వీళ్ళకు ఉన్న హీరోయిన్లు కానీ ఎవరైనా కానీ మన పెద్దపల్లి తీసుకొచ్చి మాతోటి కానీ సన్మాన కార్యక్రమం కానీ ఇక్కడ ఫిలిం షార్ట్ ఫిలిం కానీ అది కానీ ఇది కానీ ఇక్కడ వాళ్ళకి ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.